మనుషుల హృదయాలు నలిగిపోతున్నాయి, విరిగిపోతున్నాయి. సమస్యలతో, శ్రమలతో, శోధనలతో, అపజయాలతో మనుషులు చాలా విరిగిపోతున్నారు, చాలా నలిగిపోతున్నారు. అయితే దేవాది దేవుని దగ్గర పరిష్కారం ఉంది. మనుష్యుని చేతిలో పగిలిపోయిన అద్దం పనికిరాదు, కానీ విరిగిపోయిన హృదయాలను దేవుడు బాగు చేయగలడు. విరిగిపోయిన హృదయాలను దేవుడు మళ్ళీ చక్కగా కలిపి బంగారంలాగా చక్కగా తయారు చేస్తాడు, ఎంతో సుందరంగా తయారు చేస్తాడు. మీ హృదయం ఎంత గాయపడినా దేవుడు దానికి రిపేర్ చేయగలడు. దేవుడు దానికి మరమ్మత్తును చేయగలడు. దేవుడు మన కన్నీళ్ళన్నీ కూడా సేకరించి ఒక బుడ్డిలో దాచిపెడతాడు. మామూలుగా మనుషులు కార్చే కన్నీరు ఎండిపోతాయి, కానీ దేవుడు ఆ బుడ్డిలో నిల్వ చేస్తాడు. మీరు ఏడ్చిన ఒక్క కన్నీరు కూడా, చుక్క కూడా దేవుని చేతిలో వృధా కాదండి. దేవుడు మీ కన్నీటిని లక్ష్య పెడతాడు. మీ విరిగిన హృదయాన్ని దేవుడు లక్ష్య పెడతాడు. ప్రయాసపడి భారం మోసుకుంచున్న సమస్త జనులారా, నా యొద్దకు రండని దేవుడు పిలుపునిస్తూ ఉన్నాడు. సమస్త మానవులారా, దేవుని యొద్దకు వచ్చి మీ హృదయాన్ని దేవుని సన్నిధిలో కుమ్మరించండి. దేవుడు మీ హృదయాన్ని బాగు చేస్తాడు. God bless you.